వచ్చేటికి పది నుంచి పన్నెండు లక్షలు ఉంటారు.
హ్మ్. హుహు.
సి- చుట్టూతా కలిపితే ఇప్పుడు పల్లెలు ఇవన్నీ కలిపితే మీరు చెప్పినటువంటి సంఖ్య అవుతుంది.
ఒక పాతిక లక్షల దాకా ఉండొచ్చు.
ఆ, ఈ ఆ, ఎందుకంటే ఆ పక్కన ఉన్నటువంటి అంబాపురము, ఆ, మైలవరం, ఎందుకంటే ఇప్పుడు ఈ వరద ప్రవాహ ప్రాంతం అంతా కలపాలి, గొల్లపూడి గొల్లపూడి ఇవన్నీ కూడా కలిపి.
హ్మ్. హ్మ్. ఇంకా సరౌండింగ్స్ అంతా. హ్మ్. కలప అదే అంటున్నాను నేను. హ్మ్. హ్మ్.
ఉట్టి విజయవాడ కార్పొరేషన్ పరిధి అయితే ఇది ఈ సింగనగరు, గోదావరి కండ్రిక, ఆ తర్వాత జ పి అదే ఆంధ్రప్రభ కాలనీ, జర్నలిస్ట్ కాలనీ, తర్వాత గుడా కాలనీ, ఇవన్నీ లెక్క వేసుకుంటే ఎక్కువ వచ్చింది.
హ్మ్. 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 అంటే ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ ఎఫెక్ట్ అయింది అక్కడేగా. హ్మ్.
మొత్తం నీళ్లు నిలబడిపోయింది ఈ నాలుగు రోజుల నుంచి కూడా.
హ్మ్.
ఇది అక్కడే రెండున్నర లక్షలు ఇళ్ళు ఉన్నాయి, రెండు లక్షల డెబ్బై వేలు దాకా ఇళ్ళు ఉన్నాయి పూర్తిగా మునిగిపోయినాయి.
అవును. అంటే పూర్తిగా మునిగిపోయినియి. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చేసినాయి.
హ్మ్. అదే ఇంకా ఫస్ట్ ఫ్లోర్ మునగడం అంటే పూర్తిగా మునిగిపోవడమే.
ఇందులో ఈ ఈటిట్లలో ఉన్న లెక్క ఏంటంటే ఒక లక్షన్నర రెండు లక్షల దాకా, లక్షన్నర దాకా సింగిల్ బెడ్రూమ్ హౌసెస్.
హ్మ్.
అవి ఏవి అప్పట్లో కార్పొరేషన్ ఇచ్చిన ఇళ్ళు, అవి స్ట్రాంగ్గా ఉండవు, బలహీనంగా ఉంటాయి.
అదే. ఆ! హ్మ్. హ్మ్. అది. ఆ!
అంటే నా ఏమంటారు, ఒంటిరాయి ఇల్లు లాంటివి.
హ్మ్. అంటే సిమెంట్ కట్టడాలే.
సిమెంట్ కట్టడాలే, ఒంటి రాయికి ఎక్కువ, నార్మల్ రాయికి తక్కువ.
ఆ! అదే. హ్మ్.
అది సింగిల్ ఫ్లోరు, ఆ కనీసం మెట్లు కూడా ఉండవు దానికి.
హ్మ్. కాకపోతే అన్ని సింగిల్ ఫ్లోర్‌లే ఉంటాయి. ఆహా!
అది అరవై రెండు గజాల బిట్లు, చిన్నవి అనమాట.
అదే చిన్నయి. హ్మ్. హ్మ్.
వాటిట్లలో మెట్లు కూడా ఉండదు, జస్ట్ ఒక సీలింగ్ వేసి ఉంటుంది, ఒక గది, ఒక హాలు, వంటగది, దాంట్లో ఉండేటటువంటి సిస్టమ్.
హుహు. హ్మ్. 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 అంతే. హ్మ్.
మొదట్లో ఫస్ట్లో అయితే నూట ఇరవై గజాలు ఇచ్చేవాళ్ళు, రా ఇది అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి ఉన్నప్పుడు వాంబే కాలనీకి.
హ్మ్.
ఆ తర్వాత అది సగానికి కుదించి అరవై రెండు అరవై ఐదు గజాలు, అరవై గజాలు అరవై గజాలు చేశారు. అరవై రెండు గజాలు అరవై రెండు రెండు బిట్ల కింద ఒకే ఇంటి రెండు ఇళ్ల కింద ఇవ్వడం ప్రారంభించారు.
రెండు బిట్ల కింద. హ్మ్. చేశారు. హ్మ్.
కట్టినే ఇచ్చారు అవి ఆ రోజుల్లో.
హుహు. హ్మ్.
ఎవరు కమ్యూనిస్టులు ఇక్కడ ప్రభుత్వం, ఇప్పుడు మున్సిపాలిటీ కార్పొరేషను.
హ్మ్. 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 అవును. అవును.
ఆ తర్వాత అక్కడ పైనేమో చంద్రబాబు గారు ఉన్నారు, అటు పక్కన వాజ్పేయి గారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ టైంలో కట్టినాయి.
హ్మ్.
ఇప్పుడు అవి చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి ఒకటి ఈ వాటర్ ఇంపాక్ట్కి.
హుహు. హ్మ్. అవును.
ఇవాళ వీటిట్లలో సాధారణంగా ఇవాళ పేదవాళ్ళ కింద రికార్డులో ఉన్నటువంటి వాళ్ళకి కూడా టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, కూలర్ కానీ ఉంటుంది, కొందరు ఏసీలు కూడా ఉంటుంది.
అవును. ఫ్రిడ్జ్ ఉంటది. హ్మ్. కొంతమంది ఏసీ కూడా ఏయించుకున్నారు. హ్మ్.
ఏసీ అంటే పైకి ఉంటుంది కాబట్టి, కానీ ఇప్పుడు ఈ స్థాయిలో ఇళ్ళకి అవి కూడా మునిగిపోతాయి మొత్తం.
ఉండదా? మునిగి ఆ! మునిగిపోతాయి ఖచ్చితంగా. హ్మ్.
అవి సామాగ్రి ఉన్నాయి ఉన్నట్టు కట్టుబట్టలతో వచ్చేసారు.
హ్మ్. హ్మ్. ప్రతి ఇంటికి ఎలాగో టూ వీలర్ అయినా ఉంటదిగా.